మా బీసీ బీసీకి ఇచ్చినటువంటి ఈయన పేరు వెంకట మాచాని వెంకటేష్కి మా కురవ సంఘం తరఫున, మా కులము, మా బంధువు అందరి తరఫున మాచాని వెంకటేష్కి దిగ్విజయంగా ఓటేసి గెలిపించాలని ప్రార్థన ప్రార్థన.
గెలిపి రైట్. ఇంకెవరన్నా?
మాది మసీదుపురము, మసీదు సర్పంచ్ రాముడు. మా కురుసంఘ పెద్దలు సభ్యతులు అందరూ అబ్బాయి గారికి, మన మల్లయ్య, ఇక్కడ మన సర్పంచ్ ప్రెసిడెంట్ సర్పంచ్, ఇక్కడ మన బన్వాసి అయ్యన్న, మన అంజయ్య గారు, మసీదు అంజయ్య గారు, వీళ్ళందరూ సభ్యులు మా కురుసంఘ తరఫున. మన బీసీ కేసన్న ఎంపీపీ వాళ్ళు కూడా మా కృతజ్ఞతలు.
కొంచెం ఉండు, చెప్పు.
మసీదుపురం సర్పంచ్ రాముడు. మా కురుసంఘ తరఫున పెద్దలకి అందరికీ మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మన పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి పార్టీలో ఆయన వెనుక మేము అండదండగా ఉన్నాము. ఆయన ఇప్పుడు బీసీ వాళ్ళకి కేటాయించిన దానికి మోసాని వెంకటేశ్వర వెంకటేశ్వరకి మేము దిగ్విజయంగా గెలిపించి అభ్యర్థిగా వాళ్ళకి సన్న చెప్తున్నాం.
మాది చెన్నాపురం గ్రామం, మేకల మల్లికార్జున. మేము ముప్పై సంవత్సరాల నుండి చెన్నకేశవరెడ్డి ఆధ్వర్యంలోనే నడుస్తాం మా కురవ సంఘం మొత్తం. ఈరోజు అతని మద్దతు ఇచ్చిన వెంకటేశ్వర్లకి అతను చెప్పింది ఆయనకే మద్దతు ఇస్తాం మా కురవ సంఘం తరపున తరపున అందరూ, మా మండలం కురవ సంఘం తరపున. అందుకోసమే మేమందరూ కురవ సంఘం మాట్లాడుకొని ఇప్పుడు పెద్దలు అందరూ తీర్మానం చేసినాం.
కొంచెం
మద్దతు ఇచ్చి వచ్చే ఎన్నికల్లోన అఖండ మెజార్టీతో గెలిపిస్తాం.
అందరూ.
నా పేరు ఏ రామలింగ బోడబండ. మేము వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలము. ముఖ్యంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీకి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే ప్రకటించినందుకు ఆయనకు ధన్యవాదాలు. అదేవిధంగా మేము గత ముప్పై ఏళ్లుగా చెన్నకేశవ రెడ్డి ఆధ్వర్యంలోనూ మా కురువ సంఘ నాయకులు, మా కురువలు అందరూ కలిసిమెలిసి ఒకే విధంగా ఆయన వెంట నడిచాము. అదేవిధంగా ఇప్పుడు మన చెన్నకేశవ రెడ్డి గారు బీసీకి కేటాయించిన మన మాచాని వెంకటేష్ గారికి మేము మా కుల తరపున, మా పెద్ద ఆయన తరపున మేము వెంకటేష్ గారిని, మాచాని వెంకటేష్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మన వైఎస్ కేశవరెడ్డి గారికి బహుమానంగా మా కుల సంఘం తరపున, కురువుల తరపున ఇవ్వాలని మేము ఆయన్ని కోరుకుంటున్నాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.